మినగల్లు గ్రామంలో కర్రలు కత్తులతో దాడి, ఇద్దరికీ తీవ్ర గాయాలు. కక్షపూరితంగానే మాపై దాడి చేశారంటూ బాధితుడి ఆవేదన. బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని మినగల్లు గ్రామంలో ఆదివారం రాత్రి గొడవ జరిగింది. ఈ గొడవలో ఇద్దరు వ్యక్తులకు గాయాలు కావడంతో వన్ not eight సహాయంతో బుచ్చిరెడ్డిపాలెంలోని ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. విషయం తెలుసుకున్న పోలీసులు వైద్యశాలకు వెళ్లి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా గాయాలైన వ్యక్తి మాట్లాడుతూ తన భార్యతో చిన్నపాటి గొడవ జరగటంతో తన భార్యను తిడుతుండగా అదే దారిలో పోతున్న టీడీపీకి చెందిన వ్యక్తి ఆ మాటలు విని తనను తిడుతున్నట్లుగా ఊహించుకుని తన మనుషులతో వచ్చి కర్రలతో కత్తులతో దాడి చేశారని తెలిపారు. అధికారులు తనకు న్యాయం చేయాలని అభ్యర్థించారు.
నా పేరు బొచ్చు అని, నాది మినగల్లు గ్రామం, బుచ్చిరెడ్డిపాలెం మండలం. నేను ఏదో పొద్దుపోయి వచ్చానని చెప్పి, డ్రింక్ చేసి వచ్చానని చెప్పి నా భార్యను అడగడం జరిగింది. అడిగిన తర్వాత లేదు లేదమ్మాయి, నేను ఏదో కొంచెం డ్రింక్ చేసి వచ్చాను, ఈ మధ్య చేయలేదు కదా, కొంచెం ఇప్పుడు ఏదో డ్రింక్ చేసి వచ్చాను. ఈ మధ్యలో నేను నా భార్య ఈదిలోనే మాట్లాడుతుండగా సుధీర్ అనే అబ్బాయి మధ్యలో ఇన్వాల్వ్ అయ్యాడు, అంటే పోతున్నాడు. అతన్ని నేను తిట్టాను అనుకొని ఆ అబ్బాయి నన్ను మాట్లాడాడు. మళ్ళీ నన్ను దాటుకొని పోయి మళ్ళీ వెనక్కి వచ్చి నన్నే కదా తిట్టాను. నేనైతే తిట్టాను, అబ్బాయి నేను నా వైఫ్ నేను అడుక్కుంటున్నాను, నేను మాట్లాడుకుంటున్నాను అని చెప్పాను. అన్న తర్వాత నువ్వు నన్నే తిట్టింది అది ఇది అని చెప్పి నాతో ఘర్షణ దిగాడు. ఘర్షణ దిగిన తర్వాత నీతో నాకేం పనిరా, నా వైఫ్తో నేను మాట్లాడుకుంటున్నాను, నీకు నాకేం సంబంధం అసలు అని చెప్పి నేను పోరా అని చెప్పి నేను పో అని చెప్పి నెట్టి పంపించేశాను. నెట్టి పంపించేసి నన్ను అడతావా అది ఇది అని చెప్పని వాళ్ళు అందరిని తీసుకొచ్చాడు. వాళ్ళు అందరిని తీసుకొచ్చిన తర్వాత నేను మాట్లాడుతూ చెప్తా చేస్తా ఉన్నాను. ఈ విధంగా కర్రలతో అనుపల్లి నరేష్, బుట్టి సుధీరు, బుట్టి కిష్టయ్య, చింతల రమేష్, కాకాని రమేష్ వీళ్ళంతా కత్తులు తీసుకొని నా మీద దాడి దాడి చేయడం జరిగింది. అనపల్లి నరేష్ అయితే ఫస్ట్ దెబ్బ కొట్టింది అతనే, కర్రతో కొట్టాడు. కర్రతో కొట్టిన తర్వాత నేను పడిపోయాను. తర్వాత వీళ్ళు కాకాని రమేష్ వీళ్ళంతా కత్తులు తీసుకొని రక్తం పడాల్సినప్పుడు నేను తిరగడంతో అది నా మీద దెబ్బ పడింది. ఈ విధంగా రక్త గాయాలతో కొట్టారు నన్ను. తలకి మూడు దగ్గర మూడు దెబ్బలు తగినాయి.
అనపల్లి రమేష్
అన్నపల్లి నరేషు, కాకాని రమేషు, బుట్టి సుధీరు,
మెయిన్ మెయిన్ వచ్చేసి బుట్టి సుధీర్,
గుట్కా
బుట్టి సుధీర్ మెయిన్ వాడు.
బుట్టి కిష్టయ్య, చింతల రమేషు వీళ్ళంతా నన్ను కొట్టడం జరిగింది.
రమేష్,
వీళ్ళంతా పార్టీ పరంగా మేమంటే
రమేష్
కాకాని రమేష్, కాకాని పేరు పేరు
వైసీపీ, వాళ్ళు పార్టీ పరంగా కక్షలు తీసుకొని చేస్తున్నారు.
సూర్య అవినాష్ కూడా దీంట్లో మెయిన్. సూర్య అవినాష్ అనే అతను ఇటువంటి గొడవలకి ఏటికి రాడు.
చింతల చింతల
సూర్య అవినాష్ అనే అబ్బాయికి తాగిచ్చి మద్యం తాగిచ్చి గొడవల్లోకి ఇది చేశాడు.
చింతల రమేష్, చింతల శ్రీహరి.
సూర్య అవినాష్ అనే అతను మా అన్న బండికి డ్రైవర్కి వస్తూ ఉంటాడు, చూసుకుంటే చేసుకుంటూ ఉంటాడు.
ఇంటి
సూర్య అవినాష్ని కూడా తాగిచ్చి చేసుకో తీసుకొచ్చారు ఈ విధంగా.
టి కృష్ణయ్య, వీళ్ళ
అది జరిగింది.
ఇది ఎప్పటి నుంచి జరుగుతుంది? ఇది ఎప్పుడు?
ఇది మామూలుగా ఇది టీడీపీ గెలిచిన దగ్గర నుంచి చాలా చాలా దగ్గరలో పార్టీ పరంగా ఇట్లా కార్యం దగ్గర కూడా గొడవలు వస్తాయని, కానీ మనం పట్టించుకోలేదు.
చింతల రమేష్.
మనం కూడా ఏదో కార్యానికి పోయాం, మనందరం ఒక కులస్తులమి, ఏదో వచ్చాము, భోజనం చేసినాం, పోయినామా లేదా అన్నట్టు విధంగా చేసుకుంటూ పోతా ఉన్నాం. కానీ ఈరోజు మాత్రం అయితే కక్ష పరంగా కక్ష పెట్టుకుని
పోలీస్ సార్ వాళ్ళు వస్తారు. గొడవలు ఏమిటి నరేష్ ఖండించరు, ఖచ్చితంగా కేసు రిజిస్టర్ చేస్తారు. నేను
దీన్ని మీడియా ద్వారా నేను చెప్పుకోగలుగుతున్నాను. పోలీసు వారు, ఈ మీడియా వాళ్ళందరూ కలిసి నాకేదో న్యాయం చేయాలని చేస్తున్నాను. నాకు ఇద్దరు నాకు ఇద్దరు ముగ్గురు చిన్న బిడ్డలు. ఫస్ట్ పాప, తర్వాత ఈ బాబు, తర్వాత ఈ బాబు. నా భార్య వచ్చి కాళ్ళని కొట్టిన కూడా నన్ను వదలలేదు. భయంకరంగా కొట్టారు, ఎంత చేశారు.
అన్నా అన్న మాట.
అయినా నా ప్రాబ్లం భగవంతుడు సల్లం చూడాలా అని నేను బాగున్నాను, అదే కోరుకుంటున్నాను.